కోరుకుంటూ రెండింటికి కూడా, పార్లమెంట్కి, అసెంబ్లీకి, రెండింటికి కూడా మీరు
ఈ మూడు పార్టీలు, అలాగే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని నడి వీధికి ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, ఈనాడు, అలాగే TV5 Sambasivarao ఇలాంటి పచ్చమూకలతో మనం యుద్ధం చేస్తున్నాం. కాబట్టి రాబోయే ఎన్నికలు మే 13వ తారీఖు మన గ్రామానికే కాదు, మన మండలానికే కాదు, అలాగే మన జిల్లాకే కాదు, మన స్టేట్కే చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు. ప్రజలారా, నేను ఒక్కటే చెప్తానా, నిన్న జనసేన ఆయన వచ్చి అడుగుతున్నాడు, ఎంపీపీ ఈ ఊర్లో ఉంది, ఏం చేసింది అభివృద్ధి అని అడుగుతున్నాడు. నేను అభివృద్ధి అంటే ఈ ఊర్లో 2 సచివాలయాలు కట్టినాం, ఒకటి కంప్లీట్ అయింది, ఒకటి ఇంకా పనులు జరుగుతున్నాయి. అలాగే ఒక ఆర్బీకే, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీసు కట్టినాము. అలాగే ఇంకొక ఆయన సీసీ రోడ్లు 14 నుంచి 19 వరకే వేసినారు, 19 నుంచి ఏం వేసినామని చెప్పి అడిగినారు. ఏం ఊర్లో చూసేటల్లా తిమ్మాపురంలో 8 లక్షలు వేసినాము, గడేకల్లో 45 లక్షలు వేసినాము సీసీ రోడ్లు. అలాగే ముఖ్యంగా ఈ అలాగే అభివృద్ధి అంటే విడపనకల్ నుంచి మనకి కరెంట్ వచ్చేది ఇంతకుముందు. మన హంచనాల గ్రామానికి కానీ, మన గడేకల్ గ్రామానికి కానీ, గుమ్మనూరు గ్రామం కానీ, పక్కన ఉన్నటువంటి మన ఈ కర్నూలు రాష్ట్రానికి సంబంధించిన సరిహద్దు వంక దగ్గర ప్రతి ఒక్కరూ మోటార్లు పెట్టుకొని పనిచేస్తా ఉంటే సబ్ స్టేషన్ గాడు 1వ తరగతి చదివితే 15,000 వాళ్ళ అమ్మ ఒడి వేస్తా ఉన్నాడు. అలాగే 10th పైన చదివిన వాళ్ళకి విద్యా కానుక, వసతి దీవెన, అలాగే విదేశాల్లో చదువుకునే వాళ్ళకి కానీ మా డబ్బులు ఇస్తా ఉన్నాడు మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఇటువంటి ముఖ్యమంత్రి కావాలా, లేకపోతే మీకు మన జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళని పోయి ఒక పెన్షన్ కావాలన్నా అడుక్కోవాలో, ఒక రేషన్ కార్డు కావాలన్నా అడుక్కోవాలో, లేకపోతే ఈ పొద్దు మా నాయకులతోనే పని లేక, మా నాయకులతోనే పని లేదు. మీరు సచివాలయం పోతే ఒక పెన్షన్ కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక హెల్త్ కార్డు కావాలన్నా, ఏం కావాలన్నా కానీ నిమిషాల మీద పనిచేస్తున్నటువంటి సచివాలయాలు కావాలా. కాబట్టి అలాగే మన వాలంటీర్ వ్యవస్థను కానీ, ఒక ఆయనేమో అమ్మాయిలు టార్చర్ అంటాడు పవన్ కళ్యాణ్, ఇంకొక ఆయన ఇదేం గోని సంచుల ఉద్యోగం అంటాడు చంద్రబాబు గారు. కాబట్టి మీరంతా బాగా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరికి ఇంట్లో టీవీ ఉంటుంది, ఫోన్ ఉంటుంది, నిత్యం మీరు అందుబాటులో ఉంటుంది, మీరు చూస్తూ ఉంటారు. మాకంటే ఎక్కువ మీకే తెలిసిపోద్దు. మేమన్నా పనులొత్తుల్లో కొన్ని చూడలేకపోతుంటాం, మీరు ఫోన్ ఆన్ చేస్తే తెలుస్తుంది ఎవరేం మాట్లాడతారా అని. కాబట్టి లోకేష్ ఏమంటాడు, మా ప్రభుత్వం వస్తే మా కౌన్సిలరు మా ప్రెసిడెంట్ చెప్పినట్లే వినాలా, ఎవరైనా కానీ రేషన్ కార్డు ఇమ్మంటే ఇయ్యాలా, లేకపోతే లేదు.
పెన్షన్ ఇమ్మంటే ఇవ్వాలా, లేకపోతే లేదు. ఏమి ఇటువంటి నాయకులు కావాలా మీకు? నిత్యం సచివాలయాల్లో పని జరిగేటువంటి సచివాలయ వ్యవస్థ కావాలా, అలాగే వాలంటీర్ వ్యవస్థ కావాలా? కాబట్టి ప్రజలందరికీ నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మా గడేకల్లో ఏం అభివృద్ధి లేదన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఎమ్మెల్యే 4-5 సార్లు ఉన్నాడు. ఈ గడేకల్కి ఏం చేసినాడో ఒకసారి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ. అదే మేము రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో సర్పంచ్గా ఉన్నాం, ఆ రోజు ఏం చేసాం, మళ్ళీ ఈరోజు మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మండలానికి ఏం చేసినామనేది మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా నిన్న చేతగానోడు విశ్వేశ్వరరెడ్డి అని చెప్పి మాట్లాడినారు. అంటే 3,500 కోట్లు మన ఉరవకొండ నియోజకవర్గానికి తెచ్చినటువంటి విశ్వేశ్వరరెడ్డి చేతగాని వాడా, ఏమీ చేయనటువంటి వాళ్ళు నిన్న మాట్లాడినటువంటి వాళ్ళు చేతగాని వాళ్ళ? కాబట్టి దయచేసి ఒక్కటే ఆలోచన చేస్తున్నా, 2,500 కోట్ల రూపాయలు డైరెక్ట్ నగదు బదిలీ అయింది మన నియోజకవర్గంలో. 1000 కోట్లు అభివృద్ధి పథకాలు అయినాయి. కాబట్టి దయచేసి ప్రజలంతా మాట్లాడాలి, అందరికీ తెలుస్తుంది ఇప్పుడు ఏం జరుగుతుంది. ఒక ఊరు లేకపోతే అరే ఈ ఊరికి ఏం చేసినారు ఏం కథ అని చెప్పి ఆలోచన చేసి మాట్లాడాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మేము నిత్యం రాజకీయ నాయకులుగా నాకు అవసరం లేదు, నేను నిత్యం మీ సేవకునిగానే ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలకందరికీ ఒక్కటే చెప్పేది, మీరంతా ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఒక ఎంపీటీసీ ఎలక్షన్ కానీ మాకు అఖండమైనటువంటి మెజార్టీ ఇస్తున్నారు. కానీ మా ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి అన్న గారు పెట్టుకుంటే ఇక్కడ 10 ఓట్లు 15 ఓట్లు వస్తున్నాయి. దయచేసి నేను కులాలకు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తినే. నేను ఎవరిని వచ్చినారు మా ఇంటి దగ్గరకు వచ్చినానంటే నిరాశతో పంపించే గుణం కాదు నాది. ఖచ్చితంగా వాళ్ళది ఈ రోజు కాకపోతే ఇంకా నెలలకని పనిచేసే వ్యక్తిని నేను. కాబట్టి దయచేసి ఈ ఓట్లు ఈ ఎన్నికలు చాలా కీలకమైనటువంటివి. మీరంతా ప్రతి ఒక్కరికి బాగా ఆలోచన చేయమని చెప్తున్నా. తెలుగుదేశం నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, గడేకల్ గ్రామస్తులందరికీ, తెలుగుదేశం వాళ్ళకి కానీ, జనసేన వాళ్ళకి కానీ, టీడీపీ వాళ్ళకి కానీ, వైఎస్ఆర్ వాళ్ళకి కానీ, కాంగ్రెస్ వాళ్ళకి కానీ అందరూ కలిసి ఈసారి గంప గుర్తుగా మా వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ కోట్లేయండి అని చెప్పి కోరుతా ఉన్నా. అభివృద్ధి ఏమంటే చూపిస్తాం, సంక్షేమం ఏమంటే చూపిస్తాం. ఇది ఊరికే ఉత్తమ మాటలతో చెప్పే ప్రభుత్వం కాదు మాది. ఇంకా ఒకటి మీకు తెలుసో తెలీదో బాగా చెప్తా ఉన్నా చూడండి, రేపు స్టేట్లో ఎన్నికలు జరిగితే ఎట్లుంటాయంటే 175 స్థానాల్లో 20 స్థానాల్లో 10 లక్షల నుంచి 20 లక్షల మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే 20 స్థానాలకు కలిపి. ఇంకా ఒకటి 147 స్థానాలకి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి కంటే 5% ఎక్కువ ఉన్నాం మనము.
5% ఎక్కువ ఉన్నామని చెప్పి మనం విర్రవీగకూడదు. ఈ రోజు నుంచి ఇంకా 18 రోజులు ఎలక్షన్లు ఉన్నాయి. దయచేసి మీరంతా బాగా కష్టపడి పనిచేయాలా, బాగా పనిచేయండి. మనం కానీ రాబోయే రోజుల్లో రేపు మా ప్రభుత్వం వస్తుంది. మా ప్రభుత్వం వచ్చినా కానీ ఇప్పుడు ఈ 5 ఏళ్ళు మీకు నిత్యం ప్రతి పార్టీలకు అతీతంగా ఎట్లా చేసినానో, కుల మతాలకు అతీతంగా ఎట్లా చేసినానో అట్లా అందరికీ ప్రతి కులానికి ప్రతి పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఓట్ల రాజకీయం చేయనే చేయననేది సభాముఖంగా తెలియజేస్తాను. ఖచ్చితంగా అందరికీ పనిచేసి పెడతా. ఏదైనా కొంచెం 100 మంది ఉంటే 95 మందికి చేసి ఒక 5 మంది నిలబడి చెట్ల నిలబడి అంటే సపోజ్ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉండి కొంచెం ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే నిలువ ఉంటాయి అంతే తప్ప మేము కావాలని ఎవరికి నిలబెట్టలేదు, నిలబెట్టం కూడా. కాబట్టి దయచేసి గడేకల్ గ్రామ ప్రజలు, అలాగే మన మండలం నుంచి మా గ్రామం కాదని 18 పల్లెల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ విశ్వేశ్వరరెడ్డి అన్న ఫ్యాన్ గుర్తుకి మన అసెంబ్లీ అభ్యర్థిగా ఉరవకొండ నియోజకవర్గ అభ్యర్థిగా నిలబడినాడు, ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేయాలని కోరుతూ, అలాగే మన మాలగుండ్ల శంకరనారాయణ అన్న ఎంపీగా నిలబడినాడు. ఎంపీ అనగానే ఇంకో ఓటు అంటే 2 ఓట్లు ఉంటాయి ఎమ్మెల్యే ఎంపీకి. ప్రతి ఒక్కరూ 2 ఓట్లు ఎమ్మెల్యేకి ఎంపీకి మీరంతా ఓట్లు ఇచ్చి వేసి వేయించి గెలిపించాలని కోరుతున్నాను. దయచేసి ఎవరు ఏదైనా మేము కానీ ఎక్కడైనా పొరపాట్లు చేసి, కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను సాధ్యమైనంత వరకు ప్రజలు మేలు కోరే పని చేసేవాడినే కానీ నేను ఒకరికి ఏదైనా చేయాలనేది లేదు. అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ దయచేసి మనసులో పెట్టుకోవద్దండి. నేను ఖచ్చితంగా మీకోసం పని చేస్తా. ఖచ్చితంగా రాబోయే రోజులు మావే, మా ప్రభుత్వమే. ఇంకా 20 ఏళ్ళు మా గవర్నమెంట్ ఉంటుంది. రాబోయే 13వ తారీఖు మీరంతా 2 ఓట్లు ఫ్యాన్ కేసి వేయించి గెలిపించాలని ప్రార్థిస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి గడేకల్ ప్రజలు, మహిళలందరికీ, అలాగే పురుషులకు, ముసలివాళ్ళకి అందరికీ, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మా నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.